ఈ వీడియో చూస్తున్న మిత్రులకు నమస్కారం. ఈ ఛానల్లో ప్రమాణం సిరీస్ యాదృచ్ఛికంగా మొదలైంది కాదు. ఇప్పుడు ఉన్న జనరేషన్కి ఇది అర్థం కాదు. అందుకని ఆనాటి విలువలను ఒకసారి జ్ఞాపకం చేసే ప్రయత్నం ఆ ధ్వని ఈ ప్రమాణం. సరే, ప్రమాణం సిరీస్లో చెప్పిన ప్రకారంగా 5 భాగాలు విజయవంతంగా పూర్తయినాయి. ఇది 6వ భాగం, ఒక జీవిత సత్యం. అందులో నేను ఉండటం నా అదృష్టం. జనరేషనల్ లెగసీ. మన జీవితంలో కొన్ని సంఘటనలు యాదృచ్ఛికంగా, తాత్కాలికంగా కనిపిస్తాయి. కానీ అవే మన జీవన మార్గాన్ని శాశ్వతంగా మలుస్తాయి. ఒక వాక్యం, ఒక చూపు, ఒక తీరు ఆ క్షణంలో చిన్నదిగా అనిపించినా జీవితాంతం దాని నీడ మనపై ఉంటుంది. మన పూర్వీకులు మనకు ప్రమాణం, మనం మన పిల్లలకు ప్రమాణం. కానీ ప్రతి తరం వారి ప్రమాణాన్ని నిలబెట్టుకోవడమే కాదు, దానిని మరింతగా అభివృద్ధి చేసి వచ్చే తరం చేతికి అందించడం, అదే నిజమైన వారసత్వం. ఆ ప్రయత్నంలో ఎంతమంది సఫలమవుతున్నారో ఎవరికి వారి మనస్తత్వానికి, వారి మనస్సాక్షికి అర్థమవుతుంది. వాళ్ళ కళ్ళల్లో చిరునవ్వు, మన కర్తవ్యపు మౌనంలో నిగూఢ తృప్తి. వారు మాటలతో కాక తమ జీవితంలో ఒక ప్రమాణాన్ని ఏర్పరిచారు. అది ప్రేమతో కూడిన బాధ్యత, నిస్వార్థమైన ప్రమేయత. నేడు మనం నిలబడిన స్థానం, మనల్ని చూస్తున్న పిల్లల చూపు అన్నీ కలిసినప్పుడే ఆ సింక్రనైజేషన్ ఆధారంగా ఒక కథ పూర్తవుతుంది. అప్పుడు మనం ప్రమాణంగా మారతాం. మరొకరి జీవితం మార్చే బాటలో ఒక దీపంగా మారుతాం. ఉపోద్ఘాతం మనకు నేర్పింది ప్రమాణం. ఈ ప్రమాణం పార్ట్ 6 ఒక బాలుడి అసహనంలో మొదలై ఒక వృద్ధుడి జీవిత ధ్యానంగా ముగుస్తుంది. ఇది కథ కాదు కాదు, ఇది ఒక మానవతా సందేశం. ఇది ఒక చిన్న వాక్యం కాదు, ఒక తరాల వారసత్వ గాథ. ప్రారంభం ఎందుకు చెప్పాలి? ఒక చిన్న వయసు, ఒక పెద్ద అన్యాయం, బలహీనమైన శరీరం, బలమైన మనస్సు. ఒక సంఘటన ఒక బాలుడిని బాధించింది. కానీ మాటలు చెప్పలేని స్థితిలో ఒక లేఖ రాయడం జరిగింది. అది రాయలేను అని అనిపించినప్పటికీ రాయడమైనది. ఎందుకంటే హృదయ బాధను ఎలాగైనా తెలియజేయాలనే ప్రయత్నం అది.
అది స్కూల్కి రాయలేదు, శిక్ష అవసరం లేదు, కానీ దానికి ఒక ప్రమాణం అవసరం ఉంది. ఇది ఒక చిన్న బాలుడి గుండె తడిలో రాసిన గాథ. అదే గాథ ఇప్పుడు ఒక తరం తెలుసుకోవాల్సిన సత్యం. పరిణామం అక్షరాలు ప్రమాణంగా మారిన వేళ ఆ లేఖ స్కూలుకు చేరింది. ప్రిన్సిపాల్ ప్రతాప్ రెడ్డి గారు, టీచర్ పురుషోత్తం గారు పిలిచారు, చూశారు, ఒక మాట అన్నారు. ఆ లేఖ నీవు రాశావా రాయలేదా? తదనంతరం మేము ఏ ఆలోచన చేయాలి, ఏ మోతాదులో ఆలోచించాలి, నిర్ణయం నీదే, రేపు సమాధానం చెప్పు అన్నారు. ఆ లేఖ నీవు రాశావా రాయలేదా? నీవు తప్పు చేసినట్టు లేదు, కానీ నీవు రాస్తే ఆ చెప్పిన ధైర్యం నాకు నచ్చింది. వారి మాటలు నన్ను ఆలోచింపచేశాయి. ఇది జీవితంలో టర్నింగ్ పాయింట్ అయింది. వాళ్ళు గద్దించలేదు, నన్ను నమ్మారు. ఆ నమ్మకమే మార్గాన్ని తీర్చిదిద్దింది. స్కూల్ లాంగ్ బెల్ మోగింది. స్కూల్ నుండి ఇంటికి వెళ్తుండగా 3 కిలోమీటర్ల పొడవుగా ఉన్న చెరువు గట్టు మధ్యలో వేప చెట్టు కింద మైసమ్మ గుడి దగ్గర ఆగి మౌనంగా అమ్మవారిని చూస్తూ ఉండగా, వేప చెట్టు కింద మైసమ్మ వారి ఆలయం, ఆత్మాంతర సందేశం వెళ్ళిన ప్రదేశం, ఆ గుడి ముందు నిలబడి ఆంతర్యమును మాటల్లోకి మార్చుకున్నాను. అప్పుడే ఓ సందేశం స్పష్టమైంది. బలహీనతలోనూ ధైర్యం మొలకెత్తాలి. అసత్యానికి ప్రత్యుత్తరంగా నిశ్శబ్ద ప్రమాణం నిలబడాలి. వయస్సు చిన్నది అయినా ఆ దేవస్థానం దగ్గర అంతరాత్మ గలంగా చప్పుడు చేసింది. నిర్ణయం పాపం చేయని వాడి పశ్చాత్తాపం. తప్పు చేయలేదు, కానీ బాధను పెట్టుకున్నాను, దాన్ని ఒప్పుకున్నాను. ఆ చిన్న వయసులోనే ఎరిగాను, పాపం చేసిన వాడికన్నా పాపాన్ని మోసుకున్నవాడే మహోత్సాహంగా బతుకుతాడు. అప్పుడు నేర్చుకున్న సత్యం, నిజం ఒప్పుకోవటం ఒక జయ ప్రకటన. శిక్ష పొందకపోయినా మనసు గెలవాలి. అప్పటి నుంచి ప్రమాణం ప్రారంభమైంది. అలా హై స్కూల్లోనే పాఠం మొదలైంది, ప్రారంభమైంది. ప్రతి తరగతిలో మానిటర్గా కొనసాగటమైనది. క్లాస్ మానిటర్గా కొనసాగించారు. ఏదైనా పీరియడ్కి టీచర్ గారు రాని సందర్భంలో ఏదైనా యాక్టివిటీ చేయించేవాడిని. మంత్రముగ్ధులుగా అనుసరించేవాళ్ళు.
అది నీతి నడకకు గుర్తింపు. కానీ నా వ్యక్తిగత సమయం వృధా అయినదని నాకు అర్థం కాల. ఆ సమయ వృధా ప్రభావం నన్ను మొహమాటస్తుడుగా చేసింది. సమాజంలో రాబందుల మధ్యన ఒక చిన్న పక్షిలా సహవాసం చేస్తూనే, సాహసం చేస్తూనే జీవించా. ఆ తర్వాత ఉద్యోగంలో చేరాను, ఎన్నో కైజన్లు చేశాను, ఫ్యాక్టరీ అభివృద్ధికి మార్గాలు చూపాను. పని వేళల్లో ప్రమాదాలు జరగకుండా భద్రతా భావాలతో భద్రతా ప్రమేయాలు, భద్రతా మెలకువలు, నివారణ తగ్గించే విషయాలు, ప్రమేయాలు, ఆ సంబంధించిన ప్రయత్నంలో నా వంతుగా నా పాత్ర ఉండేది. అది కొందరికి విడ్డూరంగా ఉండేది. ఆ ప్రవర్తన నన్ను నా తోటివారికి దూరంగా ఉంచేలా చేసింది. అయినప్పటికీ వారు భద్రతా చట్టంలో పనిచేస్తూ తృప్తిగా డ్యూటీ చేస్తూ భద్రతగా ఇంటికి వెళ్ళేవారు. ఆ ఆనందం నన్ను చాలా ఆనందింపచేసేది. నా వల్ల, నా పని వల్ల వారికే మేలు జరిగిందనే సంతృప్తి కలిగింది. సత్యం వల్ల ఒంటరితనం వచ్చింది, కానీ సంతృప్తి దొరికింది. ప్రమాణం నన్ను ఒంటరిగా చేసింది, కానీ నిజంగా నిలబెట్టింది. ముగింపుగా ఎందుకు ఫాలో అవ్వాలి? ఇప్పుడు ప్రమాణం అనే పదం కొందరికి నవ్వుగా ఉంది. నిజం చెప్పేవారికి అపార్థాలు వస్తున్నాయి. కానీ ఆ చిన్న ప్రమాణం రాసిన వాడు ఇప్పుడు ఒక జీవన సాధకుడిగా జీవిస్తున్నాడు. ప్రమాణం పార్ట్ 6. ఒక మాట రాసిన బాలుడి మారిందంటే మీరు చెబుతున్న వాక్యం మీ బిడ్డల జీవితాన్ని మార్చే అవకాశం ఉంది. మన బాల్యంలో జరిగిన సంఘటనలు మన జీవితానికి గాలిలా తగిలి వెళ్ళిపోవు. అవి ఒక బలంగా మన వ్యక్తిత్వాన్ని, మనల్ని తయారు చేస్తాయి. ఇందులో జనరేషన్ సందేశం: నిన్ను చూసి నేర్చుకునేవారు ఉన్నారు. మన పూర్వీకులు మనకు ప్రమాణం, మన జీవితం మన పిల్లలకు ప్రమాణం. ఈ కథ చెప్పడం వల్ల మీ పిల్లలు నేర్చుకునేది నిజం వల్ల ఒంటరితనం వస్తుందేమో కానీ అనుసరణ వస్తుంది, ఆలోచన ఉంటుంది. ధైర్యం వల్ల బాధలు వస్తాయేమో కానీ అభిమానం దక్కుతుంది, ఆనందం మిగులుతుంది. సత్యం వల్ల తోడు కరువవుతుందేమో కానీ గౌరవం పొందుతారు, గమ్యం చేరుతారు. ఈ కథ ఒక వ్యక్తికైనా మార్గదర్శకమైతే ప్రమాణం కథ సార్థకమవుతుంది. ఇది మీ జీవితంలో కూడా ఒక ప్రమాణం కావచ్చు. ఒక చిన్న వాక్యం, ఒక చిన్న లేఖ, తరాల తరం గాథగా మారే ప్రయత్నం. మీ నిశ్శబ్దమే ప్రమాణం గొంతు. ధన్యవాదాలు.